Hi friends, welcome to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే, జోష్న ఫోన్ చేస్తే బాగుండు దీప అని టెన్షన్ పడుతూ ఉంటుంది. చెయ్యి దీప, ఫోన్ చెయ్యి, ఇంకా ఇంకా చెయ్యవేంటి దీప, నీకు టైం సరిపోదు, నాకు కాల్ చెయ్యి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అయితే అలా తిరుగుతూ ఉండగా పారిజాతం అక్కడికి వస్తుంది. పారిజాతం అక్కడికి వచ్చి, ఏంటే అంత టెన్షన్గా తిరుగుతున్నావు, ఏమైంది, ఏంటి, ఎవరు ఫోన్ చేస్తే బాగుండు అని అనుకుంటున్నావు, ఎవరి గురించి అని పారు అడుగుతుంది. అప్పుడు జోష్న అంటుంది, ఏం లేదు గ్రాని, దీప ఫోన్ చేస్తే బాగుండు, దీప కోసం చూస్తున్నాను అని అంటుంది. దీప కోసం నువ్వు చూడడం ఏంటే, దీప ఏంటి అని అంటుంది పారు. అప్పుడు జోష్న అంటుంది, ఏం కాదులే రాని, ఎందుకంటే నేను దీప తాళిని బేరం పెట్టాను, నీ తాళిని అమ్మడానికి నీకు ఎంత కావాలి అని నేను అడిగాను, అందుకనే వాళ్ళ పాప శౌర్య నిజంగానే హాస్పిటల్లో ఉంది గ్రాని, చావు బతుకుల మధ్యన ఉంది, నీ కూతురికి కావలసినటువంటి డబ్బులు నీకు కావాలంటే నీ తాళిని నాకు అమ్మేసేయని దీపతో డీల్ మాట్లాడుకున్నాను గ్రాని అని జోష్న అంటుంది. అప్పుడు పారు అంటుంది, అదేంటే శౌర్యకు బానే ఉంది అని చెప్పావుగా, ఇంటికెళ్ళి చూసొచ్చానని చెప్పావు కదా, మళ్ళీ ఇప్పుడేంటి ఇలా అంటున్నావేంటి, ఈ విషయం గాని ఇంట్లో తెలిసిందనుకో నిన్ను నిజంగా చంపేస్తారే, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అని గ్రాని అంటుంది. చంపేయని, అప్పుడు ఇంట్లో తెలిస్తే ఇంకో అబద్ధం చెప్తాను నేను అని అంటుంది. ఇలా ఎన్ని అబద్ధాలు చెప్తావే, అబద్ధాలు చెప్పుకుంటూ పోయి ఎవరిని గోతులో తీద్దామనుకుంటున్నావో తెలుస్తుందా, నువ్వే గోతులో పడిపోతున్నావు అని పారు అంటుంది. ఇప్పుడు నేను చేసేది నేను పడడానికా లేకపోతే ఆ దీప పడడానికో నీకు అర్థం అవ్వట్లేదా గ్రాని అని జోష్న అంటుంది. ఏదేమైనా సరే నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తున్నావు జోష్న, ఇది ఇంట్లో మీ అమ్మకు తెలిసిందనుకో అసలు నీ పరిస్థితి ఏంటో తెలుసుకుంటున్నావా, ఏం జరిగిద్దో తెలుసా నీకు అని గ్రాని అంటుంది. ఏదైనా జరగని మమ్మీ, నేను నా బావను కావాలనుకుంటున్నాను, నేను రెండే రెండు కావాలని అనుకుంటున్నాను. ఒకటి ఈ ఆస్తి మొత్తం కావాలనుకుంటున్నాను, రెండు నా బావ నాకు దక్కాలని నేను అనుకుంటున్నాను. నాకు ఈ రెండు తప్పితే ఏమీ కాదు, ఏదైనా జరగని, ఎన్ని అబద్ధాలైనా ఆడతాను అని జోష్న అంటుంది. అసలు నువ్వెంతకు తెగిస్తావని అనుకోలేదు, అవతల ప్రాణాలతో చలగాటాలు ఆడుతున్నావే, ఆ పసిపిల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్నా గానీ నువ్వెంత క్రూరంగా తయారవుతావని అనుకోలేదు నేను అని పారు అంటుంది.
ఇప్పుడు నా మంచితనం గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలే, అది సూట్ అవ్వదు గ్రాని, నువ్వు మాట్లాడకు అని జ్యోత్స్న అంటుంది. అప్పుడు పారు ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే కార్తీకు దీప బాగా బాధపడుతూ ఉంటారు. బాధపడుతూ ఉంటే ఏంటి అసలు ఆ డబ్బులు అందలేదు, నా వల్ల అవ్వట్లేదు దీప, నేను ఎంత ప్రయత్నాలు చేస్తున్నా సరే అవ్వట్లేదు, నేను ఫోన్ చేసిన వాళ్ళు కూడా నా సాయం ఎంతో మంది పొందారు, నాకు సాయం అయ్యి సాయం వచ్చి నాకు సాయం అవ్వండి అంటే ఎవ్వరు కూడా ముందుకు రావట్లేదు దీప అని బాధపడుతూ ఉంటాడు. నా కూతుర్ని నేను కాపాడుకోలేనేమోనని భయమేసేస్తుంది నాకు అని కార్తీక్ ఏడుస్తాడు. అప్పుడు దీప అంటుంది, లేదు బాబు ఏదో ఒకటి చెయ్యండి, నాకు ఇప్పటికీ మీ మీద నమ్మకం ఉంది, శౌర్యను ఎలాగోలా కాపాడతారని నాకు చాలా నమ్ముతున్నాను అని దీప అంటుంది. అప్పుడు కార్తీక్ అంటాడు, నీకు నా మీద ఉన్న నమ్మకం నా మీద నాకు లేదు దీప, నేనేం చేయలేకపోతున్నాను, పేదరికం వల్ల పిల్లలే ఇబ్బంది పడతారు, తల్లిదండ్రులే ఇబ్బంది పడతారు అనుకున్నాను, ఈరోజు పేదరికం వల్ల పిల్లలు కూడా ఇబ్బంది పడతారు అని నాకు ఈరోజు తెలుస్తుంది దీప, నాలాంటి పరిస్థితి ఎవ్వరికీ ఉండకూడదు, నేను బతికించలేను, నేనేం చేయలేకపోతున్నాను దీప, నన్ను క్షమించు దీప అంటాడు. అదేంటండి అలా అంటారు అని అంటుంది. ఏం చేయను, నేను అన్నీ తిరిగాను, అన్ని ప్రయత్నాలు చేశాను, ఇంకా నాకు గంట మాత్రమే టైం ఉంది, ఈ గంటలో నాకు ఎక్కడి నుంచి వచ్చేస్తాయి డబ్బులు, అసలు ఎవరిస్తారు, ఎవరిని అడిగినా సరే ఎవ్వరూ డబ్బులు లేవని అంటున్నారు, నేనేం చేయాలో అర్థం అవ్వట్లా, అవతల నా కూతురు ప్రాణాలు అక్కడ హాస్పిటల్లో కొట్టుమిట్టులాడుతున్నా సరే నేనేమీ చెయ్యలేని పరిస్థితుల్లో ఉండిపోయాను అని బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతుంటే దీప కూడా బాధపడిపోతూ ఉంటుంది. ఏం చెయ్యాలి అసలు, నా కూతుర్ని బతికించుకోలేకపోతున్నాను, ఇందాక లోపలికి వెళ్ళాను డాక్టర్, ఇందాక లోపలికి వెళ్ళాను కార్తీక్ శౌర్య దగ్గరకు వెళితే గుండె మీద ఇలా చెయ్యి చూపించి, అమ్మా నాకు ఇక్కడ నొప్పిగా ఉందమ్మా అని అంటుంది కార్తీక్ బాబు. నాకేదో చాలా భయంగా ఉంది, దానికి తెలియదు కదా దాని బాధ ఏంటో. నేనేమని చెప్పానంటే ఏముండదులే అమ్మా తగ్గిపోతుందిలే పడుకో అని చెప్పాను, ఆ నొప్పి మొదలైనట్టుంది, దానికి ఆపరేషన్ చేయకపోతే ఏమైపోతుందో అని నాకు చాలా భయం వేస్తుంది, మీరు చూస్తే నా వల్ల అవ్వట్లేదు అంటున్నారు, నేనేం చెయ్యాలి కార్తీక్ బాబు అని ఏడుస్తూ ఉంటుంది. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను డాక్టర్తో మాట్లాడతాను అంటూ కార్తీక్ డాక్టర్ దగ్గరకు వెళ్తాడు.
డాక్టర్ దగ్గరకు వెళ్ళేటప్పటికి కావేరి అంటే కార్తీక్ వాళ్ళ పిన్ని దీప దగ్గరకు వస్తుంది. దీప దగ్గరకు వచ్చి దీప మీద ఇలా చెయ్యేస్తుంది. ఇలా చెయ్యేసి దీప అని అంటుంది. అమ్మా మీరా అని అంటుంది చూసి. అవును దీప, ఏమైంది దీప, ఏంటి శౌర్యకు బాగాలేదంట కదా, ఎలా ఉంది ఏంటి అని అడుగుతుంది. ఏమీ లేదా అమ్మగారు, గుండె నొప్పి, నా కూతురికి ఆపరేషన్ చేయాలి అని చెప్తుంది. బాగానే ఉంటుంది, తగ్గిపోతుందిలే, ఏముండదులే దీప, నువ్వు నా కూతుర్ని సొంత తల్లిలాగా చూసుకున్నావు, తల్లి ఎలా చూసుకుందో అలా చూసుకున్నావు, వాళ్ళ నాన్న కూడా అలా పట్టించుకోలేదు, నేను కూడా పట్టించుకోలేదు, దగ్గరుండి పెళ్లి చేశావు, మంచి చెళ్ళు అన్నీ నువ్వే చూసుకున్నావు, నా కూతురు ఇలా ఉందంటే ఇవాళ నీ వల్లే ఉంది అంత సంతోషంగా అని కావేరి అంటుంది. నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నావా దీప, నేను అక్రమ సంబంధం దాన్ని నేను వచ్చానని నన్ను హేళనగా చూస్తున్నావా అని కావేరి అంటుంది. అప్పుడు లేదమ్మా, అలా ఎందుకు చూస్తాను, కాంచనమ్మ గారి మెళ్ళో ఎలా అయితే అగ్నిసాక్షిగా తాళి కట్టారో అలాగే మీ మెళ్ళో కూడా అగ్నిసాక్షిగానే తాళి కట్టారు, కాకపోతే మిమ్మల్ని రెండో పెళ్లి చేసుకున్నారు, తప్పేమైనా చేశారు అంటే అది మీ ఆయనే చేశారు కానీ మీదేం లేదమ్మా తప్పు, మిమ్మల్ని అసలు నేను ఎప్పుడూ కూడా అలా అనుకోను అని దీప అంటుంది. అప్పుడు కావేరి అంటుంది, చాలా thanks దీప, నన్ను ఇలా నమ్మినందుకు, నన్ను కూడా నువ్వు అలా తక్కువగా లోకుగా చూస్తావని అనుకున్నాను, నువ్వు నన్ను అలా చూడనందుకు చాలా సంతోషంగా ఉంది, అందుకే నువ్వు దీపవు అని కావేరి అంటుంది. ఏమవ్వదు, ఏముండదు, శౌర్య ప్రాణాలతో చక్కగా లెగుస్తుంది, లెగిసి తిరిగి నీతో ఎప్పటిలాగానే ఉంటుంది అని కావేరి చెప్తుంది. కావేరి చెప్పి సరే ఇక మరి నేను వెళ్ళొస్తాను, నేను వచ్చిన సంగతి మాత్రం కార్తీక్కి చెప్పొద్దు దీప ప్లీజ్, నేను కార్తీక్ కూడా ఏదో ఒకటి అనుకుంటాడు, ఎందుకంటే కార్తీక్ కూడా నా కొడుకే కదా, ఇప్పుడు నువ్వు కాశీ నీ సొంత తమ్ముడు కాకపోయినా సొంత తమ్ముళ్ళ ఎలా చూస్తున్నావో అలాగే కార్తీక్ కూడా వాళ్ళ చెల్లిని సొంత చెల్లి కాకపోయినా సొంత చెల్లిలానే చూస్తున్నాడు. అలాగే నేను కూడా కార్తీక్ నా కడుపున పుట్టకపోయినా నేను కూడా కార్తీక్ని నా కన్న కొడుకులానే చూస్తున్నాను, అందుకనే మళ్ళీ నేను వచ్చాను అంటే బాధపడతాడు, చెప్పమాక అని కావేరి అంటుంది. సరేనమ్మా అని, సరే నేను వెళ్ళొస్తాను దీప అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత దీప అంటుంది, ఇలాంటి ఓదార్పులు చాలానే విన్నానండి, ఇలాంటి ధైర్యాలు చెప్పి చెప్పి చెప్పించుకొని అలసిపోయాను, నాకు ఇప్పుడు ఇలాంటి ధైర్యం కాదు, నాకు కావాల్సింది డబ్బులు అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఈలోపు కార్తీక్ వస్తాడు. కార్తీక్ వచ్చి దీప వస్తుంది, దీప వెళ్తుంది కార్తిక్ దగ్గర. కార్తిక్ బాబు ఏమన్నారు డాక్టర్ బాబు ఏమైంది అంటే ఏడుస్తూ, ఇంతవరకు డబ్బులు కట్టలేదు ఏంటి కార్తిక్, కట్టకపోతే ఎలాగా, తీసుకెళ్ళిపోండి మీ పాపని, ఇక ట్రీట్మెంట్ ఆపేస్తున్నాం, మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు, ఆపరేషన్ ఆపేస్తున్నాం అని అన్నారు దీప అని కార్తిక్ చెప్తాడు. అప్పుడు దీప అంటుంది, అయ్యో సరేలే అండి, ఇంకేం చేద్దాము, మనం ఏం చేసేదేమీ లేదు, పదండి అని అంటుంది. ఎక్కడికి దీప అంటాడు. ఎక్కడికి ఏముంది, ఇంకా మన ఇంటికి వెళ్ళిపోదాం, ఇక్కడ ఉండడం ఎందుకు, మళ్ళీ ఇంతసేపు మనం ఇక్కడే ఉన్నాం అనుకో, మనం పిల్లని ఇడిచిపెట్టేసి డబ్బులు కట్టలేక ఎక్కడికో పారిపోయారు అని అనుకుంటారు, ఆ మాటలు ఎందుకు అనిపించుకోవడం, శౌర్యం తీసుకొని వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాము, మన వల్ల అవనప్పుడు ఇంక మనం ఏం చేస్తాము, మనం అంత డబ్బు కట్టాలన్నా కూడా కట్టలేము అని దీప అంటుంది. అలా ఎలా మాట్లాడుతున్నావు దీప, ఎలా తీసుకెళ్ళిపోదాం, నాకైతే తీసుకెళ్ళబుద్ధి అవ్వట్లేదు అని కార్తీక్ అంటాడు. ఏం చేద్దాం డాక్టర్ బాబు, ఏం చేద్దాం కార్తీక్ బాబు, చేసేదేమీ లేదు, పదండి, ఇంకెక్కడ ఉండడం కూడా అనవసరమే అని అంటుంది. అప్పుడు కార్తీక్ అంటాడు, ఇప్పుడు శౌర్యకు ఏమని చెప్పి తీసుకెళ్ళాలి దీప, ఆపరేషన్ చేస్తారు అని చెప్పాం కదా, పరీక్ష ఉందని చెప్పాం కదా, ఇప్పుడు శౌర్య అడిగితే నేనేం సమాధానం చెప్పను అని కార్తీక్ అంటాడు. అప్పుడు ఇప్పటి వరకు అబద్ధాలు చెప్పుకుంటూనే వచ్చాం కదా బాబు, ఇప్పుడు అసలైన అబద్ధం చెబుదాము, ఇక నువ్వు ఏ పరీక్ష చేయాల్సిన అవసరం లేదు, నువ్వు మందులు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇక ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదని ఇంకో కొత్త అబద్ధం చెబుదాము అని దీప అంటుంది. అలాగే దారిలో వెళ్ళేటప్పుడు గుడి ఏదైనా ఉంటే మా ఇద్దరిని కొంచెం గుడికి తీసుకెళ్ళు కార్తీక్ బాబు అని అంటుంది. సరే పద అని వెళ్తారు. శౌర్య రూమ్కి వెళ్తే శౌర్య ఉండదు. శౌర్య ఉండకపోతే శౌర్య శౌర్య ఏమైపోయావు అని ఇద్దరు ఎతుకుతూ ఉంటారు. ఇద్దరు ఎతుకుతూ బయటకు వస్తారు రూమ్ బయటికి. రూమ్ బయటకు రాగానే ఒక నర్సు కనపడుతుంది. ఒక నర్సు కనిపించి వీళ్ళ చేతిలో శౌర్య మెడలో చైను, గాజులు, చెవులు అవన్నీ తీసి దీప చేతిలో పెడుతుంది. ఇదిగోండి మీకోసమే వెతుకుతున్నాను, ఎక్కడికి వెళ్ళారు ఎంతసేపటి వరకు పిల్లను వదిలేసి అని చేతిలో పెడుతుంది దీప చేతిలో. అప్పుడు దీప అంటుంది వాటిని చూసి, డాక్టర్ గారు ఏంటి ఇవి మా అమ్మాయే కదా, మా అమ్మాయి ఏది, మా అమ్మాయి ఎక్కడుంది, మా అమ్మాయి తీసుకొచ్చారు చైను గాజులు ఇవన్నీ తీసుకొచ్చారు, మా శౌర్య ఏది డాక్టర్ అని అడుగుతుంది. ఏదేంటి ఆపరేషన్ జరుగుతుంది కదా అని డాక్టర్ అంటుంది.
ఆపరేషనా అని అవాక్గా చూస్తారు, అవాక్ అవుతారు. అంటే ఈ ఆపరేషన్కి డబ్బులు కావేరియే ఇచ్చింది అనుకుంటున్నాం. కాకపోతే ఈ ఎపిసోడ్లో మాత్రం కావేరి డబ్బులు కట్టినట్టు కానీ, డబ్బులు డాక్టర్లతో మాట్లాడినట్టు కానీ మనకి ఈ ఎపిసోడ్లో చూపించలేదు. రేపటి ఎపిసోడ్లో ఈ సీన్ చూపిస్తారు. అయితే కార్తీక దీప మాత్రం అసలు ఈ డబ్బులు ఎవరు కట్టారు ఏంటి అని మనం రిసెప్షనిస్ట్ను కనుక్కుందాము, అక్కడ కనుక్కుంటే తెలిసిపోద్ది అని కార్తీక్ దీప వెళ్తూ ఉంటారు. ఈ వెళ్ళే లోపల ఈ రోజు ఎపిసోడ్ అయిపోద్ది. అయితే మొత్తానికి ఈ ఆపరేషన్కి డబ్బులు అయితే కట్టింది మాత్రం కావేరియే. ఎందుకంటే ఈ ఎపిసోడ్ స్టార్టింగ్లో జోష్న తిడుతూ ఉండగా కావేరి చేతిలో డబ్బులు సూట్ కేసు చూపించారు లైట్గా. ఆ సూట్ కేసు మాత్రమే చూపించారు. కాబట్టి కావేరియే ఈ ఆపరేషన్కి డబ్బులు ఇచ్చి ఉండొచ్చు. ఈ సీన్ని రేపటి ఎపిసోడ్లో చూపిస్తారు. కాబట్టి ఈరోజు ఎపిసోడ్ని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో పంపించండి.